ఇది మార్దిలా నైంద్రివన బ్రేక్ ఇస్ మై డే బ్రేక్ ఇస్ మై డే ఇదిస్ కాల్డ్ యూనివర్సల్ ఎక్సర్సైజ్ యూనివర్సల్ ఎక్సర్సైజ్ అంటే యూనివర్స్ ఈ శక్తిని ఉపయోగించుకోవడం తో తీసుకుంటే ఏమవుతుంది ఏదైనా శక్తి కదా అంటే మనం ఫుడ్ తినేది ఒక గంట రెండుసారి కానీ 24 అవర్స్ మనం శక్తిని పొందుతున్నాం ఆ శక్తిని తీసుకున్నాం దేవుడైనా ఇలా ఉంటాడు తీసుకొని ఇస్తూ ఉంటాడు సో ద ద బెస్ట్ బెస్ట్ రోజు ఉదయం ఫోర్ ఫోర్ థర్టీ ఫైవ్ లోపల మీరు ఇది చేస్తే ఇది చేసి ఇది వాడికి ఇంకా తొందరగా తగ్గుతీట్ వచ్చినా ఇది చేయించండి చాలా ఇంపార్టెంట్ ఎనర్జీ తీసుకోవడం చాలా ఇంపార్టెంట్ ఇక్కడ ఎనర్జీ కావాల్సింది I am the best. I can do it. God is always with me. I am the winner. Today is my day. God is always with me. I am the winner. I am the best. I can do it. Can do it. God, is God is always with me. I am the winner. Today is my day. I am the best. I am the best. I can do it. I I can can do it. it. Is God is always it. I am the winner. Today is my day. I can do it as a I can do it as <laughs> I can do it today. Uh, this is five. Come on, uh, five times are not for Jacob. Come on, one, two, three. I am the best. I, I am the best.